సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో బీజేపీ జిల్లా యువనేత బద్దం యాదయ్య గౌడ్ మాట్లాడుతూ దేశ రక్షణ కోసం ఆర్మీ బలగాలు బార్డర్లో ఎంత కష్టపడుతున్నారో మన దేశ ప్రధాని కూడా అదే విధంగా కష్టపడుతున్నారు. ప్రధానిగా మూడవసారి మోదీ ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి బుర్రా నర్సయ్య గౌడ్ అధిక మెజారిటీతో గెలవనున్నారన్నారు.
T V triple nine journalist Kotha Balaraj Goud, Bharatiya Janata party జిల్లా నాయకులు బుర్ర నర్సయ్య గౌడ్ విజయం విజయపరంలో ఉన్నాడని ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్టు కొడుతుంది. అతన్ని సందర్శించేదానికి వచ్చాము. అసలు సేకరణ ఆయన ఉద్దేశం ఏందో తెలియజేసు తెలియపరచాలని కోరుతున్నాం. సార్, మీ పేరే పేరు?
బద్దం యాదయ్య గౌడ్.
బద్దం యాదవ్. గట్టి.
బద్దం యాదయ్య గౌడ్.
మీకు బీజేపీ పార్టీలో ఏం హోదా ఉంది?
ఇప్పుడు బీజేపీ పార్టీలో మాకు మాజీ జనరల్ సెక్రటరీగా మేము ఇప్పటిదాకా పనిచేసినాం.
అయితే ఇప్పుడు బుర్ర నర్సయ్య గౌడ్ ఎంపీగా నిలబడ్డాడు కదా, ఆయన విజయ పదంలో ఉన్నాడా? మరి మూడో స్థానంలో ఉంటారని అందరూ అంటారు. మరి ఆయన గెలుపోవటంల గురించి చెప్పండి సార్, గెలుస్తాడా మరి మూడో స్థానంలో ఉంటాడా?
బూర నరసయ్య గౌడ్ గెలుపు తథ్యం, గెలుస్తున్నాడు. ఆయన భువనగిరి కిలా మీద కాషాయం జెండా ఎగురవేస్తున్నాడు.
ఆయన గతంలో ఇప్పుడు బీజేపీ నుండి పోటీ చేసి ఓడిపోయినట్టు అంటారు. రోజంతా డౌన్ అవుతుంది కానీ ఇంప్రూవ్మెంట్ లేదని పత్రికలలో రాస్తున్నారు. అది నిజమేనా సార్?
ఇంతకుముందు కానీ ఎప్పుడు కూడా బీజేపీలోకి వెళ్ళి పోటీ చేయలేదు. ఫస్ట్ టైం ఇప్పుడే పోటీ చేయడం, ఆయన గెలిచడం కూడా ఖాయంగానే బీసీల ఓటు అధిక సంఖ్యలోనే పాల్గొని అధిక సంఖ్యలో బీసీ నాయకులందరూ కూడా ఆయనకు ఏకతాటిపైన నడిచి ఓట్లు వేసారు. ఆయన మెజార్టీతో మెరుగు గెలుస్తున్నాడు భువనగిరి పార్లమెంట్లో.
ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని వచ్చే సీట్లు సీట్లు ఎన్ని వస్తాయి సార్, ఎంపీ సీట్లు?
మనకు ఇప్పుడు దాదాపుగా తొమ్మిది నుంచి పది సీట్లు ఖచ్చితంగా గెలుస్తాం. తెలంగాణలో మనం విజయకేతనం కూడా ఎగిరేస్తున్నాం.
అయితే కేంద్రంలో నరేంద్ర మోడీ వచ్చే పొజిషన్ ఉందా, లేకపోతే రాహుల్ గాంధీ వచ్చే పొజిషన్ ఉందా ప్రధాని?
రాహుల్ గాంధీ ఎట్లా వస్తాడండి? వాళ్ళు ఉన్నది స్థానం ఎక్కడున్నారు? ఇలా రాహుల్ గాంధీ ఎట్లా వస్తాడు? దేశానికి సేవ చేసింది నరేంద్ర మోడీ గారు కాబట్టి ప్రపంచ దేశాలన్నీ ఆయన దిక్కే చూసి జయకేతనం కూడా ఎగిరివేస్తున్నాడు ఆయన. నాలుగో తారీఖు నాడు మళ్ళీ ఢిల్లీ ఎర్రకోట పైన జెండా ఎగిరేస్తాను కూడా సిద్ధమై ఉన్నాడు ఆయన. ఇప్పుడు అత్యధిక సీట్లతోటి నాలుగు వందల పైబడి పైచిలుకుబడి బీజేపీ గెలుస్తుంది. ప్రధానమంత్రి మళ్ళీ మూడోసారి కూడా ఆయనే అవుతున్నాడు. భారతదేశానికి మూడో ప్రధానమంత్రి కూడా ఆయనే, మూడోసారి కూడా ప్రధానమంత్రి కూడా ఆయనే అవుతున్నాడు.
ఏమో ఈసారి రాహుల్ గాంధీ అవుతారు. మన ఇప్పుడు బీసీ వర్గాలకు ఆయన ప్రధానమంత్రి అయ్యి పదేళ్ళు అవుతుంది, ఏం చేయలేడు. గౌన్లకే కానీ యాదవులకే కానీ ఇతర బీసీలకే కానీ వెనుకబడిన జాతులకే కానీ ఏం లోన్లు ఇవ్వలేదు, ఏం లేదని అంటారు సార్. వాదోపనాలు వస్తున్నారు. మీరేమంటారు సార్?
వాళ్ళు ఉచితాలకు ప్రలోభ పెట్టి ఓట్లు దండుకోవడానికి చేస్తున్న వాళ్ళు మన ఉచితాలు లేకుండా గవర్నమెంట్ నడుపుకుంటా దేశం సంరక్షణ చేస్తుంటే నరేంద్ర మోడీ గారిని చూసి ఓరవ లేకుండా ఇది ఉచితం ఇస్తాం అది ఉచితం ఇస్తాం జనాల్ని ప్రలోభితం చేసి జనాలను అధోగతికి పట్టించడానికి కాంగ్రెస్ పార్టీ అలా ఎన్నో రకాల ప్రలోభితాలు చేసి వాళ్ళు చెప్పుకున్నా కూడా నమ్మే పొజిషన్లో లేరు జనాలు. ఇలా అత్యధిక సీట్లతోటి బీజేపీ గెలుస్తుంది, నరేంద్ర మోడీ గారు గెలుస్తారు.
అయోధ్య ఇప్పుడు రామ మందిరం కట్టిరు కదా సార్, రామ మందిరం కడితే ఇప్పుడు నారాయణపూర్ మండల కేంద్రం నుంచి కానీ మన యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంకి వెళ్ళి ఇప్పుడు మీ బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ కానీ బజరంగ్ దళే కానీ వీళ్ళందరూ కదా సార్, వాళ్ళందరితో పాటు మీరు కూడా పోయిరా అసలు అయోధ్య కాడికి?
మేము ఇప్పటివరకు అయోధ్య పోయే టైం కుదరలేదు, పోతాం కూడా.
ఈ జిల్లాకి వెళ్ళి ఎందరు పోయిరు?
దైవ ఈ జిల్లాకి వెళ్ళి ఎంత పోయినా మేమైతే సేకరణ చేసుకోలేదు. చాలామంది పోతున్నారు. మా పార్టీకి వెళ్ళే కాకుండా ప్రతి పార్టీ అనేది లేదు, హిందువులు అనేటోళ్ళు ప్రతి ఒక్కరు కూడా పోతున్నారు. పార్టీకి సంబంధం లేదు, దేవునికి పార్టీకి ఎలాంటి సంబంధం లేదు.
అయితే ఇప్పుడు
ఎవరైనా దర్శన దైవ దర్శనం కోసం ఎవరైనా పోతున్నారు, వస్తున్నారు. మనకు ప్రత్యేకంగా రైలు కూడా ఏర్పాటు చేసే మార్గాలు కూడా చేస్తున్నాడు నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు
ఇప్పుడు అయోధ్య విషయంలోనే విన్ అవుతుందని అనుకుంటున్నారా మీరు? లేకపోతే ఆయన ఏమన్నా ఇప్పుడు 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 ఇండియా బార్డర్లో ఇప్పుడు సైనికులు ఉంటారు, వాళ్ళకు వాళ్ళకు చేదోడు వాదోడుగా అనిపించారు
నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి పనులని ఈ ప్రపంచ దేశాలకు కన్ కనువింపు కలిగేటట్టు చేసిండు కాబట్టి ఆయన త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, ఈ దేశం అభివృద్ధి గురించి కానీ, మన బార్డర్ గురించి కానీ, ప్రక్క దేశాల వాళ్ళు మన బార్డర్పై వచ్చినా కూడా ఎదిరించి వాళ్ళ బార్డర్లకు పోయి కొట్టి వచ్చిన దమ్ము ధైర్యం ఉన్న మొగోడు ఎవరంటే ఒక నరేంద్ర మోడీ ఈ ప్రపంచంలో. ఇప్పుడు
అంటే ఆ ఆర్మీకి ఫుల్ సెక్యూరిటీ ఇచ్చింది అన్నాడు.
సెక్యూరిటీ ఇచ్చిండు, మన దేశంలో ఉన్న ప్రజలకందరికీ కూడా నమ్మకం ఉండేటట్టుగా చేసిండు.
మన మన ఇండియా మీద దాడి చేస్తే కూడా వాళ్ళని ఎదుర్కొని వాళ్ళని ఎదిరించారు అన్నట్టు.
ఎదిరించి వాళ్ళ బార్డర్లకు అవతల కొట్టి కూడా మన బార్డర్ ఆక్రమితమైన కాశ్మీర్ కూడా మన భాగాల్లో మనం కలుపుకున్నాం. ఇప్పుడు
ఈ అయితే విజయకేతన్ మూడోసారి ప్రధాని అవుతారట.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఖచ్చితంగా అవుతుండు. అది ఎవరు కూడా డౌట్ పడవలసిన అవసరం కూడా లేదు, ఎక్కడైనా డౌట్ పడని అవసరం లేదు. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతుండు. అందరూ భారత్ మాతకి జై.
బుర్ర నరసయ్య గౌడ్ గెలిచిండా సార్?
బూర నరసయ్య గారు కవలీలుగా కళ్ళు మూసుకుంటే గెలుస్తున్నాడు. ముప్పై నుంచి నలభై వేల ఓట్లతోటి మెజార్టీతో గెలుస్తున్నాడు.
బుర్ర నరసయ్య గౌడ్ గెలిస్తే మన రామాలయం కాడ ఏమన్నా అందరికీ ఏమన్నా ప్రోగ్రాం పెడతారా సార్ మీరు?
అవి వా ఒకరి గురించి
ఆయన దగ్గర పోయి సందర్శించి ఇట్లా చేద్దాం సార్ అని ఏదైనా ప్రోగ్రాం పెడతారా?
అట్లాంటి అట్లాంటివి ఎవరి ర్యాలీ అంటే వాళ్ళు విజయోత్సవాల ర్యాలీ చేస్తారు కానీ మనకు మనకి కావాలి, కార్యకర్తలు కావాలని ఎవరు కూడా ఏం చేయరు.
విజయకేతనం ఎగిరేసినప్పుడు ర్యాలీ తీస్తారు కదా సార్, కార్యకర్తగా ఊరుకు జనానికి జర ఏదన్నా
చే కావాలన్నప్పుడు వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ దృష్టికి వచ్చిన పనులు చేసి పెడతారు.
మంచిది సార్.